Medchal Malkajgiri జిల్లా కుత్బుల్లాపూర్ కు చెందిన భాజపా నేత దివంగత చంద్రారెడ్డి 33వ వర్ధంతి కుటుంబ సభ్యులు ఆయన అనుచరులు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో పుట్టి స్వర్గీయ చంద్రారెడ్డికి నివాళులు అర్పించిన వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన జీవితమంతా పేద ప్రజల సేవలో గడిచిందని, కుతుబ్బుల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో నిరాశ్రయులైన పేదలకు ఆయన చొరవతో అయోధ్య నగర్, దత్తాత్రేయ నగర్, భగత్ సింగ్ నగర్, వాజ్పేయి నగర్, కళావతి నగర్ వంటివి నిర్మించి పేదలకు అందుబాటులోకి తీసుకువచ్చిన మహానుభావుడుగా ఆయనను కీర్తించారు. అనంతరం వారి కుమారుడు మాట్లాడుతూ ప్రజలకు నిలువ నీడైనా ఉండాలని సంకల్పంతో ఆయా ప్రాంతాలలో పక్కా ఇల్లు కట్టించి చంద్రారెడ్డి వారికి అండగా నిలిచాడని, ఇల్లు కట్టించే క్రమంలో ప్రభుత్వం నుండి అనేక సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు ఆయన సొంత ఆస్తులను అమ్మి కోర్టుల్లో పోరాడి ఇంటి స్థలాలను ప్రజలకు చెందేలా చేశారన్నారు. స్వర్గీయ చంద్రారెడ్డికి దేశభక్తి కూడా మెండుగా ఉండేదని, ఆయా బస్తీలకు దేశ నాయకుల పేర్లు పెట్టి వారి కుమారునికి కూడా భరతమాత పేరు కలిసి వస్తుందని భరతసింహారెడ్డిగా నామకరణం చేశారని తెలిపారు. ఈ మేరకు చెరుకుపల్లి చంద్రారెడ్డి వర్ధంతి సందర్భంగా హాజరైన బస్తీ శ్మశాన వాటికలో కూర్చోవడానికి బెంచీలకు వారి కుటుంబం ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ etela rajender మరియు bjp సీనియర్ నాయకుడు మల్లారెడ్డి, 125వ వార్డు కార్పొరేటర్ రావుల శేషగిరి, bjp కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి 33వ జయంతి సందర్భంగా ఈరోజు వారు వర్ధంతి సందర్భంగా ఈరోజు వారు స్థాపించినటువంటి బస్తీలు, అనేక బస్తీలు పేద ప్రజలకు గూడు ఉండాలని చెప్పి ఈరోజు వారు చేసినటువంటి కృషి ఫలితంగా ఈరోజు వారిని ఒక దేవుళ్ళ భావిస్తూ ఏ బస్తీకి వెళ్ళినా ఏ కాలనీకి వెళ్ళినా వారందరూ కూడా మాకు ఏ ఒక్క సాయం చేసి ఆ యొక్క సాయం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భం ఈరోజు నేను మీ ద్వారా తెలియదలుచుకున్నాను. అంటే వారు నేను చిన్న ఉన్నప్పుడే, నేను 2.5 సంవత్సరాలు ఉన్నప్పుడే వారు మా మధ్యలోకి దూరం కావడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వారి అంత కృషి చేస్తూ పేద ప్రజలకు ఇల్లు ఉండాలని చెప్పి ఒక భావనతో వారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వారు పోరాటం చేసి పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇప్పించినటువంటి ఘనత ఈరోజు చంద్రారెడ్డి గారు దక్కిందని చెప్పి అనేక బస్తీలకు వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన అకాల మరణం మా అందరినీ కూడా బాధిస్తూ ఈరోజు 33 సంవత్సరాలుగా మేమందరం ఆయన ఆశయాలు కొనసాగించే విధంగా మా తండ్రి యొక్క ఆశయాలు ఏవైతే మధ్యలో ఆగిపోయినాయో అవన్నీ కూడా కొనసాగించి ప్రజలకు ప్రతిక్షణం అందుబాటులో ఉంటూ వారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకునే విధంగా ఈరోజు మేమందరం కూడా నడుస్తున్నాం. కాబట్టి ఈ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా etela rajender అన్న గారు, మన మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ గారికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి గారు, కన్వీనర్ శేఖర్ యాదవ్ గారు, అలాగే కార్పొరేటర్ రాహుల్ శేషగిరి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి డివిజన్ ప్రెసిడెంట్లు కానివ్వండి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే వివిధ బస్తీల నుంచి అక్కడక్కడ వచ్చినటువంటి బస్తీవాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thanks.